హాయ్ అండి, మా ఊర్లో అయితే ఫుల్ వర్షం అయితే వస్తుందండి. అందుకనే నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు పూరీలు అయితే చేస్తున్నా. కరెంట్ అయితే పోయిందండి. ఆయిల్ అయితే వేడైంది మంచిగా. పూరి అయితే వేస్తాను. దీంట్లోకి అయితే పప్పు చేస్తాండి. ఓకేనండి. హాయ్ అండి, మనకు పూరి అయితే రెడీ అయిపోయిందండి. దాంట్లోకి టమాటా పప్పు అయితే చేసిన. ఓకేనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మా బాబు వచ్చినాక వాడు తినేటప్పుడు మళ్ళీ కొంచెం అంత వీడియో తీస్తా. ఓకేనండి. పూరి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే తింటున్నా. బాగా మెత్తగా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్ పూరి అయితే. వీడియో తీసేటోళ్ళు లేరు ఫ్రెండ్స్, నేనే తీసుకుంటున్నా. బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చిన్న వీడియో అండి, వర్షం వస్తుంటే వేడిగా చేసుకొని తినాలనిపించింది. ఓకేనా? మరొక వీడియోలో రేపు కలుద్దాం. బాయ్ అండి.